నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంట గ్రామంలో నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గం శిల్పా చక్రపాణి రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి వాటిలో సక్రమంగా నెరవేర్చకుండా మోసగించారని గుర్తు చేశారు. అనంతరం సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట తూచా తప్పకుండా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారని తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు కోటి ఎనభై లక్షల నాలుగు వేల నూట పది రూపాయల చెక్కుని అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ.
వ్యక్తి ఆసరా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పుల్లయ్య గారికి, ఏపీఎం గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి మా ఇంటి ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాసేపు ఆ ఇసుక మీద కూర్చుంటారు, కొద్దిసేపు నోరు ఆపితే నా నోరు పనిచేస్తుంది. చప్పట్లు బాగా గట్టిగా కొట్టాలి. ఇసుక మీద వ్యవహారం పెట్టారు, బాగా చల్లగా ఉంది ఇసుక, వ్యవహారం బాగా పెట్టారు. తల్లి ఎవరు మాట్లాడద్దు. ఇది నాలుగో విడత. అంటే నాలుగో విడత అంటే పూర్తి స్థాయిలో ఆ రోజు పాదయాత్రలో ఏ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నాలుగు విడతల్లో మీకు ఏదైతే అప్పున్నారో పొదుపులో, ఆ పొదుపు అప్పు అంతా తీర్చే బాధ్యత నాది. నాలుగు సంవత్సరాల కాలంలో పూర్తి చేశానని చెప్పి చేస్తాను అని చెప్పిన మాట కట్టుబడి ఈ రోజుతో మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నా. మనం ఒక్కసారి ఆలోచించాలి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన హామీలు ఇచ్చారు అనే దాన్ని ఒక నాలుగు సార్లు నాలుగు హామీలు చెప్తా, ప్రజలకు అందరికీ చెప్పండి ఆయన మోసాల గురించి. రేపు రాబోయే రోజుల్లో ఇస్తున్నటువంటి హామీలు ఏ విధంగా నెరవేరుస్తాడనే విషయాన్ని మీరు ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఒక్కసారి బేరీ చేసుకున్న చంద్ర చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏందో ఒక్కసారి పరిశీలించమని కోరుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు చెప్పిన మాటలు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి ఘనకార్యాల గురించి రెండు మాటల్లో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పొదుపు మహిళలందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, రెండు వేల పద్నాలుగు కంటే ముందు అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు, పొదుపు లక్ష్మి మహిళలారా, ఈ యొక్క పొదుపు గ్రూపును తయారు చేసింది నేనే, వీళ్ళు వీళ్ళందరినీ కూడా విదేశాలకు పంపించి అభివృద్ధి చేసింది నేనే. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ పొదుపు సంఘాలన్నీ కుదేలయ్యాయి. మన ప్రభుత్వం వస్తే రేపు మళ్ళీ పొదుపు సంఘాలను ఏ విధంగా తయారు చేస్తాను అని చెప్పి మీరు ఎంతైనా అప్పు చేయండి, ఐదు లక్షలు చేస్తారా, పది లక్షలు చేస్తారా, పదహైదు లక్షలు చేస్తారా, ఎలక్షన్ల లోపు ఎంత అప్పు చేసినా రుణమాఫీ చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు చెప్పాడా లేదా అని అడుగుతా ఉన్నా. చెప్పిన మాట ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏం మారాడు అని చెప్తా. ఇంకొక మాట చెప్పాడు మీకు ఎలక్షన్ల కంటే ముందు, అమ్మా మన ప్రభుత్వం రాబోతా ఉంది, మీరు ఐదు లక్షలు లోన్ తీసుకునే వాళ్ళకి పది లక్షలు ఇప్పిస్తా, పది లక్షలు తీసుకునే వాళ్ళకి పదహైదు లక్షలు ఇప్పిస్తా, పదహైదు లక్షలు తీసుకునే వాళ్ళకి ఇరవై లక్షలు ఇప్పిస్తా అని చెప్పిన మహానుభావుడు, అసలు మీరు కట్టండి, వడ్డీ నేను కడతానన్న మహానుభావుడు, ఆ రోజు వడ్డీ నేను కడతాను, మీరు అసలు కట్టమని చెప్పి మీకు ఆ రోజు మాట ఇచ్చాడు. ఇంకో మాట ఇచ్చాడు, ఆడపడుచున్నారా, మీరు ఎక్కడైనా ఇబ్బందులు పడి మీ బంగారును తాకట్టు పెట్టుకొని ఉంటే బ్యాంకుల్లో ఆ తాకట్టు పెట్టిన బంగారం నిడిపించే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు మాట చెప్పాడు. ఎలక్షన్లు అయిపోయి కొట్టకూడదు అది, అది మనం ఆయన అబద్ధాలు చెప్పినట్టు. ఆ విధంగా అప చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను ఆ మాట చెప్పలేదు, మీకు మీకు ఎంతైనా రుణమాఫీ చేస్తానని చెప్పలేదు, మీకు లక్ష రూపాయలు చేస్తానన్నాను తప్ప పది లక్షలు పదహైదు లక్షలు చేస్తానని చెప్పలేదు. ఆ లక్ష రూపాయలంటే ఒక్కొక్కరికి పదివేలు మాత్రమే చేస్తానని మాట మార్చినటువంటి వ్యక్తి. ఆ పదివేలైనా సక్రమంగా ఇచ్చాడా ఒక్కసారి అంటే ఒకసారి మూడు వేలు బ్యాంకులు వేశాడు. ఆ మూడు వేలు వేస్తే మాకు వడ్డీ బాగిన్నారు కాబట్టి మేము వడ్డీ కింద పట్టుకుంటున్నామని చెప్పి బ్యాంకర్స్ సార్ కూడా అన్నాడు. ఈడ బ్యాంకర్స్ వడ్డీ ఎంత పట్టుకుంటే మూడు వేల రూపాయలు మొత్తం పట్టేసుకున్నారు. నేను అప్పుడు తెలుగుదేశంలో ఉండగానే ఆ రోజు అడిగాను, ఏమ్మా మూడు వేల రూపాయలు బ్యాంకులు వేసాం, మీరంతా సంతోషమేనా అంటే ఒక్కరు వలకలే. ఎందుకు వలకలేదు అని చెప్పి ఆలోచిస్తే, అదేముందన్నా మీరు బ్యాంకులు వేసినారు, బ్యాంకులు ఏమో వడ్డీ కింద పట్టుకున్నారు, మాకేం చేతికి వచ్చిందన్నా అన్నారు.
తర్వాత మేము పోయి చంద్రబాబు నాయుడుకి ఆ రోజుల్లో, సార్ ఎవరే కానీ ఒక కూడా సపోర్ట్లు కొట్టలేదు, ఒకరు కానీ నోరెత్తకున్నారు, మనం డబ్బులు వేసి కూడా వేస్ట్ సార్ అంటే మళ్ళీ ఒక్కసారి చేతికి ఇచ్చాడు, మూడు వేలు చేతులు పెట్టాడు, ఇంకొకసారి నాలుగు వేలు చేతులు పెట్టాడు. ఆ విధంగా ఏడు వేల రూపాయలు మనకు వచ్చి మూడు వేలు బ్యాంకులో పోయినాయి కాబట్టి ఏడు వేల రూపాయలు మనకు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆ మహానుభావానికి. ప్రతి నెల మనం చూస్తాం యాదవ ఒక పథకం మనకు పడతానంది ఈరోజు జగన్ వచ్చిన తర్వాత. అమ్మ ఒడి పడి ఉంటుంది, రైతు భరోసా.